హలో అండి అందరికీ, welcome to my YouTube channel Fareeda world vlogs. చాలామందికి పానీపూరి అంటే ఇష్టం ఉంటుంది, కానీ అది హెల్దీగా చేస్తారా అన్హెల్దీగా చేస్తారా తెలియక చాలామంది పానీపూరి తినరు. సో ఇప్పుడు హెల్దీగా ఇంట్లో ఎలా పానీపూరి ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం పానీపూరి కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పానీపూరిలోని వాటర్ కోసం మంచిగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఒక కప్పు మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు అదే కప్తో హాఫ్ కప్పు పుదీనాని కూడా మంచిగా వాష్ చేసి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి స్పైసీకి సరిపోయేటట్టు ఒక 3 పచ్చిమిర్చి ఇందులో యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పులుపుకి సరిపోయేటట్టు ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దీన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇలా బరక బరకగా వస్తుంది. మీకు ఫైన్ పేస్ట్గా రావడం కోసం కొంచెం వాటర్ వేసి మిక్సీ పెట్టుకొని ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి దాన్ని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పానీపూరి ప్రిపేర్ చేయడం కోసం మనం ప్రిపేర్ చేసిన కొత్తిమీర పుదీనా ఆ మిక్స్ ఇంకా ఈ టామరిన్ వాటర్ని మంచిగా ఫిల్టర్ చేసి వేసుకోండి. ఇప్పుడు పానీ కోసం ఒక హాఫ్ లీటర్ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి half table spoon chilli powder, half table spoon జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఈ టైంలోనే మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తక్కువగా ఉంటే మీరు యాడ్ చేసుకోండి. సో నేనైతే టేస్ట్ చేస్తే నాకు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయి అనమాట. దీంతో మనకి పానీపూరిలోకి పానీ అయితే మంచిగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఆలు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో దీనికోసం నేను 3 మీడియం సైజ్ ఆలూని మంచిగా కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు బఠానీని మనం ఓవర్ నైట్ అనేది నానబెట్టుకోవాలి 1 కప్పు. ఒకవేళ మీకు టైం లేకపోతే ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి 4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. దీంతో మనకి బఠానీ అనేది చాలా మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా మనకి బఠానీ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆలు బఠానీ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసుకుందాం. ఒక బౌల్లో మంచిగా మనం ఉడకపెట్టుకున్న పొటాటో ఉంది కదా, దీన్ని మంచిగా స్మాష్ చేసి వేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బఠానీని ఒక 1 కప్ బఠానీ వేసుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒక మంచిగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఇంకా half table spoon chaat masala, 1 table spoon chilli powder, 1 table spoon ధనియాల పొడి, ఇంకా టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసి దీన్ని మంచిగా మనం కలిపి పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుంటే మనకి ఆలు బఠానీ మసాలా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు పూరి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో మంచిగా ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. ఇప్పుడు మనకు పూరీస్ అయితే మనం ఏ సూపర్ మార్కెట్లో కానీ ఏదైనా షాప్లో వెళ్తే రెడీమేడ్ పానీ పూరి అనేది మనకి దొరికేస్తుంది. ఈ పూరి మనం మంచిగా బాగా హీట్ చేసుకున్న ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో గోల్డెన్ బ్రౌన్ రాకుండా ముందే మీరు పూరి కనుక తీసేస్తే పూరి అనేది మెత్తపడిపోతుంది. కాబట్టి మంచిగా కలర్ వచ్చే వరకు చూసుకొని పూరిని మంచిగా ఫ్రై చేసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం మంచిగా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న పూరీలు ఇంకా పానీ, అందులోకి కొంచెం ప్యాస్ కూడా అంటే ఆనియన్ కూడా చిన్న చిన్నవి కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం హెల్తీగా చాలా పవిత్రంగా చేసుకున్న పానీపూరి అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడన్నా ఇంట్లో ఫ్రీ టైం ఉన్నప్పుడు ఈ పానీపూరి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నా వీడియోని ఎండ్ వరకు చూసినందుకు మీ అందరికీ చాలా అంటే చాలా thanks. Signing off Fareeda Shaik.